Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక పునరుద్ధాన దినం ఇచ్చాడు. అందుని బట్టి దేవుని స్తుతిద్దామా? హల్లెలూయా. ఈ పునరుద్ధాన దినంలో మనము ఒక వాక్యాన్ని చదువుకొని ధ్యానం చేసే ముందు, పునరుద్ధాన దినము చాలా విలువైనది. ఆ పునరుద్ధాన దిన పండగలో మనందరం పాలిభాగస్తులమై మన కొరకు యేసు ప్రభు నలగొట్టనటువంటి కలువరి శిలువలో నలగొట్టబడిన శరీరమును, కలువరి శిలువలో చిందించినటువంటి రక్తాన్ని, శరీరాన్ని తినాలి, రక్తాన్ని తాగాలి. అలా తాగి క్రీస్తు కొరకు మనము సిద్ధపరచబడాలని మరి ప్రభువారు మనకిచ్చినటువంటి ఆజ్ఞకు లోబడి మనము ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. దయచేసి రండి ప్రియ దైవజన్మ, ఈ దినము కొరకు సిద్ధపరిచినటువంటి దేవుని వాక్యాన్ని చదువుకొని మరి క్లుప్తంగా, ఒక చాలా క్లుప్తంగా నాలుగు మాటలు ధ్యానం చేసుకొని మరి మనం ప్రార్థన చేసుకుందాం. ఐదో కీర్తనలో ఒక మాట, ఐదో కీర్తనలో ఏడో చరణం, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశింతును, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధ ఆలయము దిక్కునకు చూసి నమస్కరించెదను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని, మీ స్వరం వినిపించమని ప్రార్థిస్తే యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మన దేవుడు ఎంత గొప్ప దేవుడో మనకు తెలుసు. ఈ గొప్ప దేవుని యొక్క మందిరములో, ఈ గొప్ప దేవుని యొక్క సన్నిధిలో మనం ఎలాగుండాలి, లేదంటే మనం ఎలాగా ప్రవర్తించాలి, ఎలాగా ఆలోచించాలి, ఎలాగ నడుచుకోవాలి, ఎలాగా ఆయన సన్నిధానానికి మనం లోబడాలి, ఆయన సన్నిధానానికి ఎంత సమయం ఇవ్వాలి అనేది మనము చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆలోచన ప్రకారము మన భక్తిని కొనసాగించుకోవాలి. దేవుని పట్ల మన భక్తిని కొనసాగించుకోవాలి. ఎప్పుడైతే ఆ భక్తిని కొనసాగించుకుంటామో అప్పుడు దేవుడు మన యొక్క భక్తి ఏ విధంగా మన క్రియలు భక్తి ఉన్నదో దేవుడు పరిశీలించి దానికి తగిన బహుమానం ఇస్తాడు. ఇప్పుడు చదువుకున్న వాక్య భాగానికి వెళ్తే దైవజనాంగమా, దావీదు మహారాజు దేవుని మందిరము పట్ల, దేవుని పట్ల తన భక్తి పట్ల తన వైఖరిని తెలియచేస్తున్నాడు. దావీదు మహారాజు దేవుని పట్ల ప్రేమ, దేవుని పట్ల ఆ భక్తి, దేవుని మందిరం పట్ల ఉన్నటువంటి ఆ మమకారము, ప్రేమ దావీదు తన ప్రార్థనలో తెలియచేస్తే ఏమంటున్నాడు తెలుసా? నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను. ఏంటంట? దేవుని మందిరములో ప్రవేశించటానికి దేవుని కృప ఎంతో తెలుసుకున్నాడు. నీ కృప, అందుకే భక్తులు కూడా పాట పాడతారు, నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప నివరింప నా తరమా యేసయ్యా. దేవుని కృపను వివరించుట, దేవుని కృపను వర్ణించుట, దేవుని కృప ఇంతని చెప్పటము నా తరం కాదంటాడు దైవజనుడు పాట పాడుతూ. దావీదు మహారాజు నీ కృప అతిశయము, నీ కృప నా జీవనాధారము, నీ కృప, నువ్వు కృప చూపించావయ్యా, నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను. నా కంట అతిశయమేమీ లేదు, నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ మందిరములో ప్రవేశించెదను. నీ ఎడల భయభక్తులు కలిగి, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధ ఆలయము దిక్కును చూసి నమస్కరించెదను. ఏమి కలిగంట? భయము, భక్తి, వణుకు ఎవరికి ఉంది? దావీదుకి. ఎందుకు అంటే దేవుడు కృప చూపించేవాడు, కృపాతిశయం కలిగిన వాడు, ఆయన మందిరంలో ప్రవేశించే అవకాశము నాకు అనుగ్రహించాడు. ఆ పరిశుద్ధ మందిరంలో, పరిశుద్ధ దేవాలయములో, ఆ పరిశుద్ధ సంఘములో నేను వెళ్ళేటప్పుడు ఎలాగుండాలంటే నీ ఎడల భయభక్తులు కలిగి, భయము భక్తి కలిగి, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధ ఆలయము దిక్కును చూసి నమస్కరించెదను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా. ఇదిగో నీ మందిరంలో, నీ మందిరం దిక్కును చూసి, పరిశుద్ధాలయం దిక్కును చూసి నేను నమస్కారం చేస్తాను అంటాడు దావీదు మహారాజు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కనుక ప్రియా దైవజన్మ, మనం ఇక్కడ ఇంకొక మాటను చూస్తే ఆ మాటలో ఏముందో చూడండి. పేతురు మొదటి పత్రిక 5:8లో ఒక మాట ఉంది. పేతురు మొదటి పత్రిక 5:8లో ఒక మాటను చూసి మనం ప్రార్థన చేసుకుందాం. 5వ అధ్యాయము 8వ వచనం. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా నుండి మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవనిని మృంగుదుమా అని వెదుకుచూ తిరుగుచున్నాడు, ఎదుగుచూ తిరుగుచున్నాడు. ఎవరు ఎదుగుతున్నారు, ఎవరు తిరుగుచున్నారు అంటే విరోధి అయినటువంటి సాతాను, విరోధి అయినటువంటి సాతాను. ఈ విరోధి అయినటువంటి సాతానును ఎదిరించుటకు ఏమి కావాలి అంటే నిబ్బరమైన బుద్ధి గలవారై, నిబ్బరమైన బుద్ధి గలవారై దేవుని మందిరానికి వెళ్ళాలన్నా, దేవుని సన్నిధిలో ఆరాధించాలన్నా, ప్రభు బలలో చేవేయాలన్నా ఏం కావాలి తెలుసా? నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా నుండి మీ విరోధి అయినటువంటి అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదుమా అని వాడు ఎదుకుచూ తిరుగుచున్నాడు. లోకమందున్న మీ సహోదరులందరూ ఈ విధమైన శ్రమలే, ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వారిని ఎదిరించుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధ ఆలయం తట్టుకెళ్తే, దేవుని మందిరానికి వెళ్తే విరోధి అయిన సాతానును ఎదిరించటానికి నిబ్బరమైన బుద్ధి వస్తుంది, నిబ్బరమైనటువంటి ధైర్యం వస్తుంది, మెలకు వస్తుంది. ఆ మెలకు ఉండి ప్రార్థన చేస్తే ఏమైతే తెలుసా? దేవుని మందిర ఆవరణంలో ఉంటే నీకు బలము పొందుతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక దావీదు చేస్తుంది ఏంటంటే, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయము భక్తి భయభక్తులు కలిగి నీ పరిశుద్ధ ఆలయము దిక్కును చూసి నమస్కరించెదను. హల్లెలూయా. కనుక ప్రియదైవజనమ, దావీదు యొక్క తీర్మానము, స్థిర తీర్మానము, హృదయాభిలాష. మరి నీ అభిలాష ఏంటి? నా అభిలాష ఏంటి? మన తీర్మానం ఏంటి? మన తీర్మానము, మన అభిలాష దేవునిదై ఉండాలి, దేవుని కొరకు జీవించాలి, అలాగ ముందుకెళ్ళాలి. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు.
ఎత్తబడిన వాక్యం అందరికీ అర్థమయ్యేలా కృప చూపించినందుకు స్తోత్రాలు. అందరి హృదయాల మీద రాయమని ప్రార్థిస్తూ మహిమ పొందమని ఈ పునరుద్ధాన దీవెనలతో అందరిని దీవించి త్వరగా మందిరానికి వచ్చి నాయన నీ బలలో చేవేయటానికి కృప చూపించమని చిన్న మనం మీ పాసానికి చేర్చుకుని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.